నమస్కారము. నేను సహకార ధర్మపీఠ వ్యవస్థాపక ధర్మకర్తను. ఈరోజు సాయంత్రము Sahakara Dharma Peetam యూట్యూబ్ ఛానల్ను ఐదవ శక్తిపీఠం తల్లి జోగులాంబ సమక్షంలో విడుదల చేయడమైనది. ధన్యవాదాలు.
జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం, జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. అమెరికన్ ఉత్పత్తులను బహిష్కరించాలి. జాతీయ సహకార యూనియన్ అధ్యక్షులు దిలీప్ సంఘాని పిలుపు. భారతదేశంలో మొట్టమొదటి సహకార యూనివర్సిటీ ఏర్పాటు. సహకార సంస్థలను శక్తివంతమైన వాణిజ్య వ్యాపారంగా, లాభదాయకమైన వ్యాపార విభాగాలుగా మారుస్తాము. అమిత్ షా. సహకార ఇన్సూరెన్స్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్న కేంద్ర ప్రభుత్వం. అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025 సహకార సంస్థలను విస్తరించడం మరియు సాధికారత కల్పించడంలో మలుపుగా మారాలి. అమిత్ షా. ఐక్యరాజ్య సమితి కార్యక్రమంలో ప్రధానమంత్రి గారి సహకార సంస్థల ద్వారా సమృద్ధి నినాదం. గ్లోబల్ విజన్తో ఆసియా పసిఫిక్ వ్యూహాలను సమాలేఖనం చేద్దాం. చంద్రపాల్ సింగ్ యాదవ్. ఖమ్మం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ బ్రాంచ్ను ప్రారంభించిన వ్యవసాయ మరియు సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు. సహకార బ్యాంకుల పనితీరుపై మరియు ప్యాక్స్ మల్టీ సర్వీసెస్ సెంటర్గా మార్చడం పైన నాబార్డు ఉన్నత స్థాయి కమిటీ సమావేశం. తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ నిర్వహించిన అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకలు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్గా శ్రీ గన్ని వీరాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులకు నూతన చైర్మన్లు. తెలంగాణ పట్టణ సహకార బ్యాంకులు 17,000 కోట్ల రూపాయలతో క్రెడిట్ విస్తరణలో ముందున్నాయి. గాయత్రి అర్బన్ బ్యాంక్ మొదటి స్థానంలో నిలిచింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు మరియు తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకు పాలక వర్గాల కమిటీలను మరో 6 నెలలు పొడిగించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నమస్కారాలు.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది వెంకటరమణ. అమెరికన్ ఉత్పత్తులను బహిష్కరించాలి. జాతీయ సహకార యూనియన్ అధ్యక్షులు దిలీప్ సంఘాని పిలుపు. భారతీయ జనపరిషత్ ద్వారా మాట్లాడుతూ భారతదేశ కీలక రంగాలపై ప్రభావం చూపడానికి అమెరికా చేస్తున్న ప్రయత్నాలను దిలీప్ సంఘాని హైలైట్ చేశారు. అమెరికన్ వస్తువులను పూర్తిగా తిరస్కరించాలని భారత ప్రజలను ఆయన కోరారు. ఇది కేవలం నిరసన మాత్రమే కాదు, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఆర్థిక స్వతంత్రాన్ని బలోపేతం చేయడానికి ఒక వ్యూహాత్మక చర్య అని నొక్కి చెప్పారు. భారతదేశం నిజంగా స్వావలంబన చెందడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. పౌరులు శాంతియుతంగా ముందుకు వచ్చి అమెరికన్ ఉత్పత్తులను బహిష్కరించడం ద్వారా మన బలాన్ని ప్రదర్శించాలి. తర్వాత భారతదేశం ఇటువంటి విదేశీ ఉత్పత్తులకి ఒత్తిడిలకి లొంగొద్దు అనే సందేశం ప్రపంచానికి వెలువడుతుంది. ఐక్యమైన మరియు దృఢమైన ప్రతిస్పందన అవసరం అని దిలీప్ సంఘాని నొక్కి చెప్పారు. ఇటువంటి శాంతియుత ఆర్థిక ప్రతిఘటన దేశభక్తికి శక్తివంతమైన రూపము మరియు ప్రపంచ వ్యవహారాలను భారతదేశ స్వయం ప్రతిపత్తిని కాపాడడానికి ప్రభావవంతమైన మార్గమని సంఘాన్ని గుర్తు చేశారు. ఈ ఉద్యమం భారతదేశం తన వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడానికి మరియు రైతులు మరియు స్థానిక తయారీదారులకు మద్దతుతో సహా వివిధ ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా స్వయం సమృద్ధిని పెంచడానికి కొనసాగుతున్న ప్రయత్నంలో. దేశంలో మొట్టమొదటి సహకార యూనివర్సిటీ ఏర్పాటు. గుజరాత్లో ఆనంద్లో కేంద్ర ప్రభుత్వం త్రిభువన్ సహకార విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసింది. ఇది త్రిభువన్ సహకార విశ్వవిద్యాలయం చట్టం 2025 కింద ఏర్పాటు చేయనుంది. భారతదేశ సహకార ఉద్యమ అభివృద్ధిలో ఇది ఒక మైలురాయి. సహకార విద్యను సంస్థాకరించడం మరియు సహకార విలువలు మరియు ఆర్థిక సమ్మితములో పాతుకుపోయిన నాయకత్వాన్ని పెంపొందించడం వైపు ఈ చొరవ ఒక ముఖ్యమైన అడుగు సూచిస్తుంది. భారతదేశమంతా గ్రామీణాభివృద్ధి, ఆర్థిక అక్షరాస్యత మరియు వికేంద్రీకృత ఆర్థిక సాధికారత కోసం కొత్త శకానికి నాంది పలుకుతుంది ఈ విశ్వవిద్యాలయం.
సహకార సంస్థలను శక్తివంతమైన, వాణిజ్యపరంగా లాభదాయకమైన వ్యాపార విభాగాలుగా మారుస్తాము: అమిత్ షా.
యూనియన్ హోం మరియు సహకార శాఖ మంత్రులు అమిత్ షా గారు పార్లమెంటరీ ప్యానెల్ సమావేశంలో సహకార వృద్ధి రూట్ మ్యాప్ గురించి చర్చించారు. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు, ప్యాక్స్, పాడి మరియు మత్స్య సహకార సంఘాలు, చక్కెర సహకార సంఘాలు, సహకార బ్యాంకులు మరియు మొత్తము పాలన సంస్కరణలకు మద్దతు ఇవ్వడానికి గత 4 సంవత్సరాల మంత్రిత్వ శాఖ 100కు పైగా చొరవలను చేపట్టిందని వివరించారు. 5 సంవత్సరాలలో 2 లక్షల బహుళార్థక సాధక సహకార సంఘాలను సృష్టించాలని మంత్రిత్వ శాఖ యొక్క ప్రధాన చొరవను హైలైట్ చేస్తూ ఇంతవరకు 35,395 కొత్త సహకార సంఘాలు ఏర్పడ్డాయని షా గారు కమిటీకి తెలియజేశారు. రైతు ఆదాయాలను పెంచడం మరియు స్థిరమైన పద్ధతులను ప్రోత్సహించడం లక్ష్యంగా 3 కొత్త జాతీయ స్థాయి సహకార సంస్థలు ఏర్పాటు గురించి కూడా వివరించారు. 1. National cooperative organic limited. ఇది సేంద్రియ ఉత్పత్తుల సర్టిఫికేషన్, బ్రాండింగ్ మరియు మార్కెటింగ్లను సులభతరం చేస్తుంది. 2. National cooperative export limited. ఇది అంతర్జాతీయ మార్కెట్లకు ప్రాప్యతను కల్పిస్తుంది. తద్వారా రైతుల ఎగుమతులు పొందవచ్చు. 3. భారతీయ బీజీ సహకార సమితి లిమిటెడ్. ఇది భారతదేశ సాంప్రదాయ విత్తనాల సంరక్షణ మరియు పంపిణీపై దృష్టి పెడుతుంది. విస్తృత పరిధి మరియు ప్రభావాన్ని నిర్ధారించడానికి సాంప్రదాయ విత్తన ఉత్పత్తి కోసం కేంద్రము చిన్న రైతులతో నేరుగా ఒప్పందాలను కుదుర్చుకోవాలని యోచిస్తోంది అని తెలియజేస్తున్నారు. రాష్ట్రాల్లో పాడి రంగాన్ని చురుకుగా ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వము శ్వేత విప్లవము 2 కింద రాబోయే 5 సంవత్సరాలలో సహకార సంఘాల ద్వారా పాల సేకరణకు 50% పెంచాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుందని వివరించారు.
సహకార రంగంలో బీమా ఏర్పాటు చేయనున్న కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా సహకార రంగాన్ని మార్చడానికి సహకార మంత్రిత్వ శాఖ అనేక నిర్ణయాలను తీసుకుందని కేంద్ర సహకార మంత్రి అమిత్ షా అన్నారు. సహకార రంగంలో బీమా సేవలను సులభతరం చేయడానికి ప్రభుత్వం సహకార బీమా సంస్థను ఏర్పాటు చేస్తుందని ఆయన, మరియు ఇది వివిధ కొత్త అవకాశాలను తెరుస్తుందని ఆయన ప్రకటించారు. కొత్త సంస్థ సహకార సంస్థలకు తగిన బీమా పరిష్కారాలను అందించాలని, మెరుగైన రిస్క్ కవరేజ్ మరియు ఆర్థిక భద్రతను నిర్ధారిస్తుందని భావిస్తున్నారు. సహకారం అనేది ప్రపంచం మొత్తానికి ఒక వ్యవస్థ కావచ్చు, కానీ భారతదేశానికి సహకారం అనేది మన సాంప్రదాయ జీవన విధానం యొక్క తత్వశాస్త్రం. కలిసి రావడం, కలిసి ఆలోచించడం, ఉమ్మడి లక్ష్యం కోసం కలిసి పనిచేయడం, ఆనందం మరియు దుఃఖంలో ఒకరినొకరు అండగా నిలవటం, ఇది భారతదేశ జీవన తత్వశాస్త్రం యొక్క ఆత్మ. అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025లో సహకార సంస్థలను విస్తరించడం మరియు సాధికారత కల్పించడంలో మలుపుగా మారాలి: అమిత్ షా. అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025ని పురస్కరించుకొని ముంబైలో జరిగిన జాతీయ సెమినార్లో కేంద్ర హోం మరియు సహకార మంత్రి అమిత్ షా ప్రసంగం చేశారు. సహకారాన్ని ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక నమూనా చూడవచ్చు. భారతదేశానికి ఇది సాంస్కృతిక నిర్మాణంలో సామూహిక పురోగతి మరియు పరస్పర మద్దతులో పాతుకుపోయిన సాంప్రదాయ జీవిత తత్వశాస్త్రంలో పొందుపరిచినదని ఆయన నొక్కి చెప్పారు. దేశంలోని ప్రతి గ్రామం, జిల్లా మరియు తహసీల్కు సహకార సంస్థలను విస్తరింపజేయడం మరియు సాధికారత కల్పించడం ద్వారా 2025 సంవత్సరాన్ని సహకార రంగంలో ఒక మైలురాయిగా మార్చాలని ఆయన కోరారు. ఈ ప్రధాన మంత్రి మోడీ ద్వారా దార్శనికతకు అనుగుణంగా ఉందని షా నొక్కి చెప్పారు. ఐక్యరాజ్య సమితి కార్యక్రమంలో ప్రధానమంత్రి గారి సహకార సంస్థల ద్వారా సమృద్ధి నినాదం. న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితిలోని అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025 పురస్కరించుకొని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మన ప్రధానమంత్రి గారి సహకార సంస్థలతో సమృద్ధి అనే నినాదం మారుమోగింది. ఈ కార్యక్రమంలో సహకార సంస్థలు మరియు స్థిరమైన అభివృద్ధి అనే అంశంపై చర్చ జరిగింది. ముందుగా రికార్డ్ చేసిన వీడియోల ద్వారా సభను ఉద్దేశించి కేంద్ర హోం మరియు సహకార శాఖ మంత్రి అమిత్ షా అసమానత, ఆహార భద్రత మరియు సమ్మిళిత అభివృద్ధి వంటి క్లిష్టమైన ప్రపంచ సవాళ్లను పరిష్కరించడంలో సహకార సంస్థల ప్రాముఖ్యత తెలియజేశారు. సహకార నమూనా సమకాలీన సమస్యలకు స్థిరమైన సమాజ ఆధారిత పరిష్కారాలను ఎలా అందిస్తుందో వివరించారు. భారతీయ సమాజంలో సహకారం యొక్క లోతైన చారిత్రక మరియు సాంస్కృతిక మూలాల గురించి ఐక్యరాజ్య సమితిలో భారతదేశ శాశ్వత ప్రతినిధి అయిన రాయబారి పర్వతనేని హరీష్ పురాతన సంస్కృత గ్రంథాలను ఉటంకిస్తూ వివరించారు. పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన మరియు సామాజిక చేరికలు సహకార సంస్థల పాత్రను అంతర్జాతీయ సహకార సమితి అధ్యక్షుడు ఏరియల్ హెన్రిక్ గారు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలను సాధించడంలో సహకార సంస్థల పాత్ర ప్రపంచ వేదికగా పనిచేసింది. ఈ కార్యక్రమంలో నాఫెడ్ మేనేజింగ్ డైరెక్టర్ కూడా పాల్గొన్నారు.
గ్లోబల్ విజన్తో ఆసియా పసిఫిక్ వ్యూహాలను సమలేఖనం చేద్దాం. Chandrapal Singh Yadav. International Cooperative Alliance Asia మరియు పసిఫిక్ ప్రాంతీయ కార్యాలయము చైనాలోని గ్వాంగ్జౌలో ఉన్నత స్థాయి వ్యూహాత్మక సమావేశం జరిగింది. అంతర్జాతీయ సహకార సమితి ఆసియా పసిఫిక్ అధ్యక్షుడు డాక్టర్ చంద్రపాల్ సింగ్ యాదవ్ సమావేశం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. అంతర్గత సంప్రదింపుల తర్వాత International Cooperative Alliance Asia Pacific ప్రాంతీయ కార్యాలయము ఒక ముసాయిదా వ్యూహాత్మక చట్టాన్ని సమర్పించింది. సహకార సంస్థలు సామాజిక అభివృద్ధికి స్పష్టమైన సహకారాలను అందిస్తున్న చైనా, భారతదేశం, జపాన్, ఫిలిప్పీన్స్, మలేషియా మరియు నేపాల్ వంటి దేశాల నుండి అనేక ఉదాహరణలను డాక్టర్ యాదవ్ ఉదహరించారు.
ఖమ్మం జిల్లా సహకార కేంద్ర బ్యాంకు బ్రాంచ్ను ప్రారంభించిన వ్యవసాయ మరియు సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు. ఏసునూరు మండలం అడచర్లపాడు గ్రామంలో ఖమ్మం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు బ్రాంచిని ప్రారంభోత్సవం చేసిన వ్యవసాయ మరియు సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు. సహకార బ్యాంకులో పనితీరుపై మరియు ప్యాక్స్లను మళ్లీ సర్వీసెస్ సెంటర్గా మార్చడం పైన నాబార్డు ఉన్నత స్థాయి కమిటీ సమావేశం. జూన్ 25 హైదరాబాద్లో నాబార్డు ఉన్నత స్థాయి కమిటీ సమావేశంలో పాల్గొన్న టీజీ క్యాబ్ చైర్మన్ శ్రీ రవీందర్ రావు గారు హైదరాబాద్ నాబార్డ్ ప్రధాన కార్యాలయంలో National Bank for Agriculture and Rural Development NABARD ఆధ్వర్యంలో నిర్వహించిన ఉన్నత స్థాయి కమిటీ సమావేశంలో తెలంగాణ ప్రభుత్వ కార్యదర్శి, ప్రిన్సిపల్ సెక్రటరీ, వ్యవసాయ సహకార శాఖ శ్రీ ఎం రఘునందన్ రావు గారితో కలిసి పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinder Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు జిల్లాలోని డిసిసిబి బ్యాంకుల పనితీరుపై, బలహీనంగా ఉన్న బ్యాంకుల పురోగతిపై, సహకార క్రెడిట్ సంస్థల ఆర్థిక స్థితి మరియు అభివృద్ధిపై, సహకార సంస్థల బలోపేతంపై, వ్యవసాయ రుణాలపై ప్యాక్స్లను మళ్లీ సర్వీస్ సెంటర్లుగా మార్చడంపై వారు సమీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం ఆర్పిఎస్లు Shri Surendramohan, Shri Srinivasarao, NABARD CGM Shri Udayabhaskar, NABARD GM Shri Ranjan, TG cab MD YV Krishnarao, TG cab CGM Shrimati Jyothi మరియు నాబార్డ్, టీజీ క్యాబ్, ఆర్బీఐ, డిసిసిబి అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకు నిర్వహించిన అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకలు. తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ ఆధ్వర్యంలో వాగ్దాన్ కార్యక్రమం 22-6-2025 హైదరాబాదు. సహకార సమగ్ర గ్రామీణాభివృద్ధికి పునాది. సహకార భావనతోనే సమాజం అభివృద్ధి సాధ్యం. సహకార సంస్థల మధ్య సహకారం అనే నినాదంతో వేడుకలు ఘనంగా అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకలు తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ ఆధ్వర్యంలో వాగ్దాన్ కార్యక్రమము ఉత్సాహంగా పాల్గొన్న టీజీ క్యాబ్ ఉద్యోగులు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీజీ క్యాబ్ అధ్యక్షులు మార్నేని రవీంద్రరావు గారు మరియు వైస్ చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య గారు. అంతర్జాతీయ సహకార దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించిన వేడుకల్లో పాల్గొని జెండా ఊపి వాగ్దాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన టీజీ క్యాబ్ చైర్మన్ మార్నేని రవీంద్రరావు గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025 కింద ఈ వేడుకలను జరుపుకుంటున్నాం. సహకార సంస్థల పాత్ర, వాటి ప్రయోజనాలను, సామాజిక ప్రభావాన్ని విశ్వవ్యాప్తంగా తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. 2012లో మొదటి అంతర్జాతీయ సహకార సంవత్సరం నిర్వహించడం జరిగింది. 13 సంవత్సరాల తర్వాత ఈ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూచన మేర ఈ రాష్ట్రం మొత్తం ఈ వేడుకలను నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. నాబార్డు మరియు రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రతినిధులు ఈ అంతర్జాతీయ సహకార వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. జిల్లా సహకార బ్యాంకుల్లో డిసిసిబి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, పిఏ ప్యాక్స్, రుణ సరఫరా, మార్కెటింగ్, డైరీ, హౌసింగ్ వంటి అనేక రంగాల్లో సహకార సంస్థలు విజయవంతంగా నడుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్గా శ్రీ గన్ని వీరాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంక్ ఆప్కాబ్ చైర్మన్గా శ్రీ గన్ని వీరాంజనేయులను ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నియమించారు. గన్ని వీరాంజనేయులు గారు మాజీ శాసనసభ్యులు. వారు 2014 నుండి 2019 వరకు ఉంగుటూరు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా సేవలందించారు. ఆంధ్రప్రదేశ్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులకు నూతన అధ్యక్షులను ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు నియమించారు. కృష్ణా జిల్లా సహకార కేంద్ర చైర్మన్ నెట్టెం శ్రీ రఘురాం, సహకార కేంద్ర బ్యాంకు ఏలూరు శ్రీ గన్ని ఆంజనేయులు గారు చైర్మన్. గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు శ్రీ మక్కెన మల్లికార్జునరావు చైర్మన్. జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ కాకినాడ శ్రీ తుమ్మల రామస్వామి చైర్మన్. విశాఖ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ కోన తాతారావు చైర్మన్. విజయనగరం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ కిమిడి నాగార్జున చైర్మన్. శ్రీకాకుళం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ శివాల సూర్యనారాయణ చైర్మన్. అనంతపూర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ ముంతిమడుగు కేశవరెడ్డి చైర్మన్. ప్రకాశం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ డాక్టర్ కామేపల్లి సీతారామయ్య చైర్మన్. చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ శ్రీ ఏ రాజశేఖర్ రెడ్డి చైర్మన్. కడప జిల్లా సహకార కేంద్రం బ్యాంక్ శ్రీ మంజూరు సూర్యనారాయణ చైర్మన్. కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి చైర్మన్. తెలంగాణలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు మరియు తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకు పాలక వర్గాల కాలపరిమితి 14 ఆగస్టు 2025 నాడు ముగియనుండగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం GO ordinance number 386 తేదీ 14 ఆగస్టు 2025 నాడు ఆ కాలపరిమితిని మరో 6 నెలలు పొడిగిస్తూ ఉత్తర్వులు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. కాగా ఈ ఉత్తర్వు ప్రకారం ఈ పాలకవర్గ కమిటీలు సహకార సంస్థలను సమర్థవంతంగా నిర్వహించలేని కమిటీలను తెలంగాణ సహకార చట్టం 1964 మరియు సంబంధిత రూల్స్ ప్రకారం కొత్త కమిటీలను ప్రభుత్వం నియమించే అవకాశం ఉంది.
సహకార వందనాలు.